Hello అండి, నమస్తే. Welcome back to my channel Sriveerohima's kitchen. గోంగూర అంటే చాలామందికి ఇష్టం ఉంటుంది. గోంగూరతో ఎన్నో రకాలు చేస్తూ ఉంటాము. ముఖ్యంగా పచ్చడిని చాలామంది ఇష్టంగా తింటారు. అదే నిల్వ పచ్చడి టేస్ట్ మనకి అప్పటికప్పుడు చేసుకునే పచ్చడిలో కూడా వస్తుంది అంటే తప్పకుండా ట్రై చేయాలి కదా. ఎలా చేయాలో చూసేద్దాం పదండి. గోంగూర పచ్చడి కోసం నేను ఇక్కడ 3 కట్టల గోంగూరని తీసుకొని ఇలా ఆకులని సెపరేట్ చేసి తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా వాష్ చేసుకొని పక్కన పెట్టి ఉంచుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 2 స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకున్నాక మీరు తినే కారానికి తగినట్టు ఎండుమిరపకాయల్ని వేసుకోవాలి. గోంగూర అనేది పులుపు కాబట్టి కొన్ని ఎండుమిరపకాయలు ఎక్కువే పడతాయండి. నేను ఇక్కడ 20 వరకు ఎండుమిరపకాయలు వేసుకున్నాను. తక్కువ తినేవాళ్ళు ఒక 10-12 వేసుకుంటే సరిపోతుందండి. ఇవి మనకి దోరగా ఫ్రై చేసుకోండి. బ్లాక్ అయిపోకుండా సిమ్లో పెట్టేసి దోరగా ఫ్రై చేయండి. లేదు అంటే మనకి ఎండుమిరపకాయలు నలుపు వచ్చేసి అంత టేస్ట్ అనేవి బాగుండదు. ఇలా దోరగా ఫ్రై చేసుకున్న ఎండుమిరపకాయలను ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకున్నాక అదే ప్యాన్లో పావు టీ స్పూన్ మెంతులు, 2 స్పూన్ల ధనియాలు, 1 స్పూన్ వరకు జీలకర్ర వేసి ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. మనకి ఇవి చాలా క్విక్గా ఫ్రై అయిపోతాయి. సిమ్లో పెట్టి మాత్రమే ఈ ప్రాసెస్ అంతా చేయండి. ఎండుమిరపకాయలు కూడా సిమ్లో పెట్టి మాత్రమే ఫ్రై చేయండి. అప్పుడే మనకి అవి చక్కగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు ఇవి కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్నాక వీటిని కూడా ముందుగా మనం ఎండుమిరపకాయల్ని తీసుకున్న ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా మనం సెపరేట్గా ఒక ప్లేట్లోకి తీసుకున్నాక వీటన్నిటిని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇందులోనే సరిపడా ఉప్పుని వేసుకొని ఇలా స్మూత్గా పౌడర్ లాగా బ్లెండ్ చేసుకోండి. చూసారు కదా, ఇలా మనకి పౌడర్ని రెడీ చేసి పెట్టుకోండి. ఇప్పుడు మనం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా కడిగి పెట్టుకున్న గోంగూర ఆకులని వేసేసుకోండి. గోంగూర అనేది మనం ఎంత క్వాంటిటీ ఆకులు అనేవి వేసినా మనకి అవి ఉండే కొద్దీ కూడా మగ్గిపోయి చాలా తక్కువ క్వాంటిటీగా సాఫ్ట్గా అయిపోతుందన్నమాట. మనకి మొత్తం కూడా గోంగూరని ఇలా ప్యాన్లో మాత్రమే ఇలా మగ్గించుకుంటూ స్మూత్గా పేస్ట్ లాగా చేసేసుకోవాలి. మనం మిక్సీలో వేస్తే అది కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుందండి, టేస్ట్ కానీ టెక్స్చర్ కానీ. ఇలా గోంగూర మనం ప్యాన్లో మాత్రమే ఇలా ఫ్రై చేసుకుంటూ మగ్గించుకుంటూ స్మూత్గా చేసేసుకోవచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, మనకి మెల్లగా గోంగూర అనేది మగ్గిపోతుంది. ఆకులన్నీ కూడా సాఫ్ట్గా అయిపోతున్నాయి. వాటిలో నుంచి వాటర్ రిలీజ్ అవుతున్న టైంలో కొంచెం పసుపు అలానే సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. ఇలా మనం మిక్స్ చేసుకుంటూ హై ఫ్లేమ్లో పెట్టుకొని స్టార్టింగ్లో ఇలా వాటర్ రిలీజ్ అవుతున్నప్పుడు మొత్తం ఆకులన్నీ కూడా ఇలా సాఫ్ట్గా అయిపోయేంత వరకు ఉంచుకోవాలి. ఆ తర్వాత మనం మీడియంకి టర్న్ చేసుకొని మెల్లగా స్మూత్గా అయ్యేంత వరకు ఇలా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇందులో నుంచి వాటర్ రిలీజ్ అయిందంతా కూడా మనకి ఆవిరైపోతుంది. ఇదంతా ఒక ముద్దలాగా ఫామ్ అవుతుందన్నమాట. మనం ఇలా గరిటెతోనే మ్యాష్ చేస్తూ కలుపుతూ ఉంటే మనకి ఏ విధమైన మిక్సీతో పని లేకుండా స్మూత్ టెక్స్చర్ అనేది వచ్చేస్తుంది. గోంగూర టేస్ట్ అంతా కూడా మనం గోంగూరని ఇలా మగ్గించుకొని స్మూత్గా ప్యాన్లోనే చేసే దాంట్లోనే ఉంటుందండి. మనం మిక్సీలో వేసి రుబ్బేదానికంటే కూడా ఈ విధంగా చేయటం వల్ల గోంగూర పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా గరిటెతో అదుముతూ మిక్స్ చేస్తూ ఉంటే మనకి మిక్సీలో వేయక్కర్లేకుండానే ఇలా చక్కగా స్మూత్ కన్సిస్టెన్సీలోకి వస్తుంది. చూసారు కదా, ఆవిరైపోయింది వాటర్ అంతా కూడా. ఇప్పుడు మనకి ఒక స్మూత్ పేస్ట్ లాగా తయారైపోయింది. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, మెంతుల పొడి ఉంది కదండి, అది ఇందులో వేసేసి మొత్తంగా కలిపేసుకోవాలి. ఆ పొడి అంతా కూడా ఈ గోంగూర మిశ్రమంలో కలిసేటట్టు మిక్స్ చేసేసుకోవాలి. టోటల్గా ఒక్క 2 నిమిషాల పాటు ఈ పొడి అనేది ఇందులో కలిసేటట్టు బాగా కలిపేసుకోండి. మనకి మొత్తం టెక్స్చర్ అనేది చాలా బాగా తెలుస్తుంది. మీకు ఇదంతా కూడా కలిస్తే చాలా బాగుంటుందండి. మనం చాలా సింపుల్గా చేసినా కూడా కొన్ని రెసిపీస్లో టేస్ట్ అనేది చాలా అద్భుతంగా వస్తుంది. మనం ఇందులో చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ యూస్ చేసినా కూడా టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు టోటల్గా ఇలా కలిసిపోయింది చూసారా, అచ్చం మనకి నిల్వ పచ్చడి ఎలా అయితే ఉంటుందో అలానే అనిపిస్తుంది కదా. ఇప్పుడు ఇలా మొత్తం కలిసేటట్టు కలిపేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు మనం ఈ మిశ్రమాన్ని పక్కకు పెట్టి ఉంచుకున్నామండి. ఇప్పుడు మనం దీంట్లోకి పోపును రెడీ చేసుకోవాలి. దానికోసం స్టవ్ పైన వేరే ప్యాన్ పెట్టుకొని ఒక హాఫ్ కప్ వరకు ఆయిల్ అనేది వేసుకోవాలండి. మనకి ఇది కొంచెం నిలవ ఉండాలి అంటే ఒక హాఫ్ కప్ వరకు వేసుకోవాలి ఆయిల్ అనేది. ఇందులో ఆవాలు, జీలకర్ర, సాయి మినపప్పు, అలానే పచ్చి శనగపప్పు ఇవన్నీ కలిసిన పోపుని ఇందులో వేసేస్తున్నాను. అలానే ఒక కంప్లీట్ వెల్లుల్లిపాయని ఇలా దంచుకొని ఇందులో వేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఆయిల్లో మనకి ఆ వెల్లుల్లిపాయ తాలూకా ఫ్లేవర్ అంతా కూడా బాగా వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. అలానే ఒక 2 రెమ్మల కరివేపాకును కూడా వేసేసి ఇలా టోటల్గా కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు ఇంగువాని కూడా యాడ్ చేయాలి. ఇంగువ ఫైనల్గా వేసుకోండి, లేదు అంటే కొంచెం మనకి మాడినట్టు అనిపిస్తుంది. అందుకని టోటల్గా పోపు అంతా మనకి ఫ్రై అయిపోయాక ఒక పావు టీ స్పూన్ ఇంగువ అనేది వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్నాక ముందుగా మనం సిద్ధం చేసి పెట్టుకున్న గోంగూర మిశ్రమాన్ని కూడా ఈ ఆయిల్లో వేసేసేయాలి. స్టవ్ ఆఫ్ చేశాక వేయండి. ఇలా వేసుకున్నాక టోటల్గా కలిపేసుకోవాలి. ఈ ఆయిల్ ఈ పోపు అంతా కూడా పచ్చళ్ళలో బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఇలా టోటల్గా మిక్స్ చేసేసుకున్నాక సర్వ్ చేసేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుందండి. నిల్వ పచ్చడి మనకి గోంగూర నిల్వ పచ్చడి ఎలా అయితే ఉంటుందో సేమ్ అదే టేస్ట్తో ఉంటుంది. ఈవెన్ మనకి ఇది ఒక 10-15 రోజుల వరకు నిల్వ ఉంటుంది. మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా చేసుకొని మీరు గాజు సీసాల్లో స్టోర్ చేసుకొని పెట్టుకుంటే చాలా ఫ్రెష్గా ఉంటుందండి. కనీసం ఒక 10 to 15 days అయినా కూడా మీకు ఈ పచ్చడి చాలా ఫ్రెష్గా చాలా బాగుంటుంది. ఇంకొంచెం ఎక్కువ రోజులు మీకు ఉండాలి, స్టోర్ నిల్వ ఉండాలి అని అనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెల రోజుల పైనే మీకు నిల్వ ఉంటుంది. చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. కారంగా పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుందండి. వేడివేడి అన్నంలో కానీ కలుపుకొని తింటే, కొంచెం నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇలా మీకు కూడా పచ్చళ్ళు ఇష్టమైతే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేసి శ్రీ విరోహిమాస్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక గ్లాస్ కంటైనర్లో తీసేసి స్టోర్ చేసుకుంటున్నాను. ఎక్కువ రోజులు ఉండాలి అని అనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. ఒక 10 to 15 days మీరు బయట పెట్టినా కూడా ఏమీ కాదు, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసినట్టయితే నేను ఏ రెసిపీస్ని షేర్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. అప్పుడు మీరు ఈజీగా చూడొచ్చు. ఓకే అండి, బాయ్, టేక్ కేర్.